వెలిగె చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా, నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేనో గళమౌతా లోకేశుడా, ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే, పూర్తి అంటూ కథను తొక్కి విజయ కేతనం ఎగరేసే సురేంద్రన్. సురేంద్రుడా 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 సురేంద్రన్నా.
వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి. వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి.
ఉరవకొండ మండలాన మిద్యాల గ్రామమందు చిన్న సన్న కారు రైతు కుటుంబాన పుట్టినావు.
వెనక చర్లలో చదువు మొదలు పెట్టి ఎదిగినావు.
ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు, విద్యకు పెద్ద పీట వేసే మన కళ్యాణదుర్గం శాసనసభ్యులు మన గౌరవనీయులు రమేష్ బాబు సార్ గారు కూడా వేదికను అలంకరించవలసినదిగా కోరుతున్నాం.
శ్రీ అమిలినేని సురేంద్ర బాబు గారికి నా నమస్కారాలు. మాకు టాయిలెట్ టాయిలెట్ గురించి చాలా ఇబ్బందిగా ఉంది. తర్వాత ఈ డ్రైనేజ్ కూడా చాలా ఇబ్బందిగా, ఇంకా తర్వాత బాయ్స్ కూడా చాలా ఇబ్బంది ఉంది మాకు. అదొక్కటి చూస్తారని కోరుకుంటున్నాను. తర్వాత ఇది ఇది డ్రైనేజ్కి సంబంధించి చేసిన ఈ ఈ హెల్ప్కి సహాయానికి చాలా కృతజ్ఞతలు సార్. ఆగస్టు పదహైదుకు.
మరి మనకు అమౌంట్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది కాబట్టి సార్కు కృతజ్ఞతలు. అదే విధంగా ఇలాంటి అన్ని మండలంలో అనేక మండలాలు, మన నియోజకవర్గంలో ఎన్ని మండలాలు ఉన్నాయి మీకు తెలుసు కదా. సార్కు సమయం అభావం ఉంది కాబట్టి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలే. కాబట్టి ప్రతి మండలంలోనూ కూడా ఏ సమస్య వచ్చినా, నేను ఎందుకంటే కంబదూరు ఇన్ఛార్జ్ కాబట్టి కంబదూరుకు వెళ్ళినప్పుడు కూడా ఆల్రెడీ మరిమాకులపల్లిలో ఆల్రెడీ అక్కడ కూడా ఇదే స్థితిలో రూమ్స్ ఆగిపోయి ఉంటే అప్పుడు అక్కడ రూమ్స్ అప్పుడే స్టార్ట్ చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా నూతిమడుగులో అతిపెద్ద ప్రాజెక్ట్, అది ఏడు కోట్లకు సంబంధించింది. హాస్టల్ లేదు పిల్లలకు, స్కూల్ లేదు. మరి దాన్ని కూడా సారు అన్ని రకాలైనటువంటి ఎస్టిమేషన్స్ అవన్నీ ఎంఈఓ గారిని అడిగి తీసుకొని దానికి కూడా మరి ప్రారంభ పరిష్కరించే దిశగా మరి ముందడుగు వేస్తున్నారు. కాబట్టి దీన్ని బట్టి మన ఎమ్మెల్యే గారు మన పాఠశాలకు అంటే విద్యకు చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు. కాబట్టి మీరు చక్కగా చదువుకోవాలి, మరి మన మండలానికి మన నియోజకవర్గానికి మంచి పేరు తీసుకురావాలి. సార్ అన్ని రకాలుగా మా కేసీజేహెచ్కి వెళ్ళినప్పుడు కూడా కరణం చిక్కప్పలో కూడా మీకు ప్రోత్సాహకాలు కూడా ఉంటాయి, బాగా చదివితే మంచి భవిష్యత్తును ఇస్తాను అని సార్ అనేక సార్లు మరి తెలియజేయడం కూడా జరిగింది. అంతేకాకుండా అక్కడ కూడా చాలా వరాలు ఇచ్చినారు కేసీజేహెచ్ లో కూడా. ఇక్కడ కూడా మరి ఎన్నో ఏళ్ళుగా సార్, నేను తొమ్మిదేళ్ళు లేదు సార్ ఇక్కడ నుంచి ఉండే నాడు నేడులో కూడా అవి అమౌంట్ శాంక్షన్ అయింది, కానీ దాన్ని ఎవరు ఏమీ చేయలేకపోయినారు. మేము కూడా మాటికొస్తున్నాం, పై అధికారులకు తెలియజేస్తున్నాం. అయితే ఇప్పుడిప్పుడు నిన్న నేను వినడం అలా ఎమ్మెల్యే గారు వస్తున్నారంట అంటేనే అబ్బా ఎమ్మెల్యే గారు వస్తున్నారంటే మళ్ళా అది సమస్య అని అంటే, లేదు మేడం ఆల్రెడీ సారు అప్పుడే దాన్ని చూసేశారు, ప్లస్ దానికి కూడా అప్పుడే జరుగుతుంది తెలుసు కదా మీకు, ప్రోగ్రెస్ జరుగుతుంది కదా, చూస్తున్నారు కదా. మరి అది ఎవరు అని అంటే మన ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా ప్రతి విషయంలో కూడా ముందుండి ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి మన ఎమ్మెల్యే గారికి మనం మంచి పేరు తేవాలంటే మీరు చేయాల్సిందల్లా ఒకటే, చక్కగా పాఠశాలకు రావడము, మరి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో విద్యార్థులు అత్యున్నత స్థాయిలో ఉన్నారు అని చెప్పి మంచి పేరు తీసుకురావాలని మరి ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you thank you. Municipal chairman Ramesh sir గారు మాట్లాడతారు. రాష్ట్ర వాల్మీకి అధ్యక్షులు.
సభకు నమస్కారం. ఈరోజు ప్రతి ఒక్కరి కళ్యాణ దుర్గంలో జరుగుతున్నటువంటి ఇంటింటికి తెలుగుదేశం తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అయిన సందర్భంగా ఈరోజు కోట వీధిలోకి మన గౌరవ శాసనసభ్యులు సురేంద్రబాబు గారితో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు, అధికారులు అందరూ ఇక్కడికి వచ్చారు. దాంట్లో భాగంగానే ఈరోజు స్కూల్ దగ్గరికి వచ్చాం, మన గర్ల్స్ స్కూల్ దగ్గరికి. గతంలో మనం చూస్తున్నాం స్కూల్లో ఉన్న వాటర్ మొత్తం కోటలో ఉన్న వాటర్ కొండలు చుట్టూ ఉన్నాయి కాబట్టి వాటర్ మొత్తం ఇక్కడ నుంచే మొదలవుతుంది. కళ్యాణదుర్గం డ్రైనేజీలో వాటర్ మొత్తం స్టార్ట్ అయ్యేది ఈ కోట వీధి నుంచే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇది గతంలో సార్ ఇది కుంట మాదిరిగా ఉండింది వాస్తవంగా ఇక్కడ. సో ఇక్కడ స్కూలు కట్టిన తర్వాత పిల్లలు గ్రౌండ్ లో చాలా ఇబ్బంది పడుతున్నారు. మనకి ఎలక్షన్స్ కానీ ఇక్కడే పోలింగ్ బూత్లు జరుగుతాయి మామూలుగా. వచ్చి చూసినప్పుడు చాలా ఇబ్బందిగా ఉంది. గత పాలకులు గత ఐదు సంవత్సరాల్లో ఉన్న వాళ్ళు ఉత్తమ మాటలు చెప్పారు కానీ ఏ రోజు కానీ ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదు. ఇది వాస్తవం. ఎవరు అవునన్నా కాదన్నా గతంలో మంత్రిగా చేసిన వాళ్ళు కానీ చుట్టపు చూపుగా వచ్చిపోయే వాళ్ళు తప్ప ఏ రోజు కానీ అభివృద్ధి మీద దృష్టి పెట్టలేదు.
కానీ కేవలం తొలి అడుగు అంటే ఒక సంవత్సర కాలం పూర్తయింది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి మన శాసనసభ్యులు సురేంద్రబాబు గారు గెలిచి కేవలం ఒక సంవత్సరం కాలం మాత్రమే అయింది. కానీ సంవత్సర కాలంలోనే ఈ రోజు మీరు చూస్తున్నారు కళ్యాణదుర్గంలో ఏం జరుగుతోంది అభివృద్ధి అని. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిన డ్రైనేజీ వర్షం వాటర్ కావచ్చు, గాంధీ చౌక్ మీదుగా వచ్చిన వెంటనే గాంధీ చౌక్ లో ఓవర్ఫ్లో అయితే పాత బస్ స్టాండ్ వరకు దాదాపుగా మోకాలు ఎత్తు నీళ్లు వెళ్తా ఉంటాయి. పాఠశాలలు కానీ మీరు కానీ స్కూల్ వదిలిన తర్వాత ఎప్పుడైనా పల్లెలకు పోయే వాళ్ళు కానీ బస్సులు పోవాలంటే ఎంత ఇబ్బంది వర్షాకాలం. మరి దాన్ని పూర్తి ముందు చూపుతో ఇంకా గ్రాంట్ అమౌంట్ ఎటువంటివి శాంక్షన్ కాకుండా కానీ దీనికి శాశ్వత పరిష్కారం చేయాలనేసి ఈ పైన అప్ ఏరియా నుంచి మొత్తం అంతా హిందూపూర్ రోడ్డుకు వస్తే వాటర్ శాశ్వత పరిష్కారం ఉండాలనేసి మెయిన్ డ్రైన్ వాల్మీకి సర్కిల్ నుంచి పాత బస్ స్టాండ్ వరకు వచ్చి దాన్ని కల్వర్ట్ ఏ విధంగా వేస్తున్నారో ఇప్పుడు మీరు బజార్లో వెళ్ళినప్పుడు చూస్తున్నారు. కొంతమంది అవగాహన లేని వాళ్ళు అది పోలవరం కడుతున్నట్టు కడుతున్నారు అంటారు. అసలు ఎటువంటి శాంక్షన్ లేకనే ముందు చెప్తా శాంక్షన్ కావాలని నేను చేయించుకొస్తాను, మీరు ఖచ్చితంగా మొదలు పెట్టండి అనేసి ఎమ్మెల్యే గారు కానీ కొంచెం సహకరించి, ఇప్పుడు మీకు ఎలాగైతే ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థకి ఎమ్మెల్యే గారు సహకరించి ముందుగా ఇంకా తన సొంత నిధులు కానీ వెచ్చించి ఇక్కడ పని ఎట్లాగైనా మొదలు పెట్టారో ఆ కల్వర్ట్ కానీ స్టీల్ కావచ్చు, సిమెంట్ కాంక్రీట్ సంబంధించి కానీ ఎమ్మెల్యే గారే స్వతహాగా పంపించి రెడీ చేస్తున్నారు. వాస్తవంగా ఇంకా శాంక్షన్ కాకనే పని మొదలైంది. కొంతమంది అవగాహన లేకోకుండా, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ బురదలో కూరుకోపోయి ఉంటారు, రంగయ్య తల రంగయ్య ఇట్లా వాళ్ళు కావాలని ఏదో రకంగా బురద జల్లాలనే ఉద్దేశంతోనే ఏదో అవగాహన రాహిత్యంతో, అంటే వాళ్ళు ఎలాగో బురదలో కూరుకోపోయిన పార్టీలో ఉన్నారు కాబట్టి ఎదుటి వ్యక్తి పైన బురద జల్లాలనేసి ఏదో ఒకటి మాట్లాడుతున్నారు. కానీ ఈ కల్వర్ట్ కనుక రెడీ అయితే భవిష్యత్తులో కళ్యాణదుర్గం మున్సిపాలిటీలో డ్రైనేజీ ఎప్పుడు రోడ్డు పైన ప్రవహించే ప్రసక్తి ఉండదు, మెయిన్ రోడ్ల పైన అంత బాగా అద్భుతంగా ఉంటుంది. ఏదైనా చేస్తే శాశ్వత పరిష్కారం చేయాలి. ఏదో ఈరోజు అధికారంలో ఉన్నాం కదా, ఒక ఆరు నెలలో సంవత్సరము గడిచిపోతే చాలా అన్నట్లు కాకోకుండా ఎమ్మెల్యే గారు ముందు చూపుతో డ్రైనేజ్ వ్యవస్థ కళ్యాణదుర్గంలో చాలా అద్భుతంగా రూపుదిద్దుకోబోతోంది. దాంట్లో భాగంగా ఇక్కడి నుంచే పని మొదలవుతోంది. ఎందుకంటే మెయిన్ డ్రైనేజ్ ఇక్కడే స్టార్ట్ అవుతుంది కాబట్టి దానికని పూర్తిగా మన అందరి తరఫున కళ్యాణ నియోజకవర్గం మున్సిపాలిటీ తరఫున మనమంతా ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ, దాంట్లో భాగంగా ఇంకా మీకు తెలియని అంశాలు ఏమంటే, ఎక్కడైనా సరే చదువుకునే పిల్లలు కానీ నేను చూస్తున్నాను, నాకు ప్రజావేదిక దగ్గరకు వచ్చి చదువుకునే స్టూడెంట్స్ ఎవరైనా వచ్చి చాలా ఇబ్బందిగా ఉన్నా కానీ వాళ్ళకి ప్రోత్సాహిస్తున్నారు ఎంతో మంది స్వచ్ఛందంగా. ఎందుకంటే సార్ చెప్పుకోవడం లేదు, మేము దగ్గరుండి చూస్తున్నాం, ఎంతో మందికి ఆర్థికంగా సహాయం చేస్తున్నాడు. చదువుకునే వాళ్ళకి చదువు, తల్లిదండ్రులు చనిపోయిన వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, స్కూల్లో సీట్ల విషయం చేస్తున్నారు, ఎంతో మందికి ఫీజుల విషయంలో కానీ లెటర్లు ఇస్తున్నారు, చాలా చేస్తున్నారు. కానీ చెప్పుకోవడం లేదు. అది గుప్తదానం అంటారు కదా, మూడో కంటికి తెలియకోకుండా చేసే దాంట్లో ముందుంటున్నాడు ఎమ్మెల్యే గారు. ఈ అవగాహన లేని వాళ్ళు మూర్ఖులు లేనిపోని బురద జల్లాలని ప్రయత్నం చేస్తున్నారు. ఒకటి మాత్రం వాస్తవం, సురేంద్ర బాబు సార్ కళ్యాణదుర్గం రావడం అనేది నిజంగా కళ్యాణదుర్గం నుంచి నియోజకవర్గ ప్రజలు మనమందరం చేసుకున్న అదృష్టం. కానీ రంగయ్య లాంటి రంగులు మార్చే వాళ్ళు రావడం అనేది కళ్యాణదుర్గం ప్రజల దురదృష్టం అని నేను చెప్తాను. అటువంటి వాళ్ళు ఇక్కడికి రావడం అనేది, ఎందుకంటే గత ఎంపీగా ఉన్నప్పుడు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో చేసింది ఏమీ లేదు, కానీ ఈ రోజు వచ్చి లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. అటువంటి వాళ్ళు రావడం అనేది, ఇక్కడ ఉండడం అనేది మన దురదృష్టం అనేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇంకా కార్యక్రమాలు చాలా ఉన్నాయి కాబట్టి ఇంకోసారి బాగా మాట్లాడుతాను తెలియజేసుకోండి. అవకాశం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన అమిలినేని సురేంద్ర బాబు సార్ గారికి ఇంకొక తూరి మన స్కూల్కి వచ్చినందుకు మనందరికీ చాలా ఆనందంగా ఉంటూ ఉంది. మన ఏ సమస్యలున్నా తీర్చేదానికి మనకు మన స్కూల్కి రావడం అంటే చాలా మనము దేవునితో సమానము. కాబట్టి మన అమిలినేని సురేంద్ర బాబు సార్ గారికి ఇంకొక తూరి క్లాప్స్ కొడుతూ సార్ గారు ఇప్పుడు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. విద్యార్థులు, విద్యార్థినులు, ముఖ్యంగా విద్యార్థినులు మీ ముందు మాట్లాడే అవకాశం రావడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే రేపు మీ భవిష్యత్తు దేశానికి చాలా ఉపయోగపడుతుంది. దేశం మిమ్మల్ని చూసి గర్వపడే విధంగా ఉండాలనేదే మా ధ్యేయం. అందులో భాగంగా ఈరోజు ఈ స్కూలుకు రావడం చాలా గొప్ప అనుభూతిగా భావిస్తున్నా. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు అంటే ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో పిల్లల ముందు చాలా తప్పు అవుతుంది అనేది నా భావన. మీకు చదువు గురించే చెప్పాలి, అభివృద్ధి గురించే చెప్పాలి. మీ చదువు ఎలా ఉండాలనేదే మేమందరం కూడా ఆలోచన చేసి మీ చదువు కోసం మేము ఏ విధంగా కష్టపడి నిధులు తీసుకొచ్చి మీ అభివృద్ధిని చదువుకోవడానికి సౌకర్యాలు కావాల్సిన ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత నన్ను గెలిపించిన నా పైన ఉంటుంది కాబట్టి మీ మీరందరూ నన్ను గెలిపించారు, ఆ బాధ్యత నా పైన ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ బాధ్యత నెరవేర్చేదానికి నేను ఎప్పుడు కూడా మీకు కృషి చేస్తానని తెలియజేస్తాను. ఈ సమస్య నా దృష్టికి చాలా రోజుల నుంచి వచ్చింది. గెలిచిన నాలుగైదు నెలల్లోనే వెంటనే నా దృష్టికి రావడం జరిగింది. నేను కూడా ఒక టీంను పంపించాను. వాళ్ళు ఏదో వేరే వర్క్ మీద బిజీగా ఉండి, అంటే వాళ్ళు చేయడం సమస్య కాదు, వాళ్ళు ఎందుకంటే ఒక పదహైదు రోజుల్లో ఇరవై రోజుల్లో కంప్లీట్ చేసే శక్తి వాళ్ళకు ఉంది. కానీ ఇంతకన్నా చాలా ముఖ్యమైన ఒక చోట వర్క్ ఉండడంతో మొత్తం దానికి సంబంధించిన వ్యక్తి ఆ ప్రాంతానికి వెళ్ళిపోవడం, ఆ ప్రాంతంలో ఉండి అది చూసుకోవడం, నేను రావడంతో నేను మాట్లాడిన ఇందాక ఇక్కడ స్కూల్లోకి ఎంటర్ అవుతున్నప్పుడే ఇట్లా డ్రైన్ మధ్యలో ఆపాయావు, ఏం నీ పరిస్థితి చెప్పన్నా. బుధవారం రోజులు వచ్చి బుధవారం నుంచి ఖచ్చితంగా ఇరవై ఇరవై ఐదు రోజుల లోపల ఈ డ్రైన్ ఆగస్ట్ ఆఖరి లోపల ఈ డ్రైన్ పూర్తి చేస్తాను సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆగస్టు నెలాఖరు లోపల ఈ డ్రైన్ పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటున్నా మీ తరఫున. ఖచ్చితంగా ఆ బాధ్యత కంప్లీట్ చేస్తాను.
ఇంకా కూడా ఇంతమంది ఒకే ఇది ఒక ఒక క్లాసు రెండు క్లాసులు నాకు తెలియదు, కానీ క్లాసులు అందరూ ఇక్కడ కూర్చున్నారు. కానీ గ్రౌండ్ కూడా చాలా మీకు కూడా కొంచెం కష్టాలు ఉన్నాయనిపిస్తుంది. రకరకాలుగా ప్రైవేట్ పీపుల్ కూడా కొంత కాంపౌండ్ లో ఉండి రకరకాల సమస్యలు కూడా మీకున్నట్టు మా దృష్టికి రావడం జరిగింది. అవన్నీ కూడా సమస్యని నేను సంబంధిత అధికారులతో మాట్లాడి, అలాగే మన ఎస్పీ గారితో కూడా మాట్లాడి ఏదైతే ఉన్నాయో పిల్లలు చదువుకోవడానికి పిల్లలకి ఏ రకమైన ఇబ్బందులు రాకోకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటా. ఎవరైతే అక్కడ ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళ పెద్ద మనసుతో ఒప్పుకున్నారు, మాకు ఇండ్లు శాంక్షన్ చేపిస్తే బయటకు వెళ్ళిపోతామని. ఖచ్చితంగా వాళ్ళు కూడా ఇండ్లు శాంక్షన్ చేపించే ఏర్పాటు కూడా చేస్తాం. ఖచ్చితంగా ఆ స్కూల్కి సంబంధించిన ఏదైతే స్థలం ఉందో స్కూల్ పిల్లలకు ఉపయోగపడేటట్టు చేస్తాం. అలాగే ఇంతకు ముందు హెడ్ మాస్టర్ గారు మాట్లాడుతూ ఒక బిల్డింగ్ పాతబడిపోయింది, ఎప్పుడు పడిపోతుందో తెలియదు అని అంటున్నారు. అది వాస్తవం. ఎక్కడ పోయినా కూడా అదే అదే పరిస్థితుల్లో ఉన్నాయి. అన్ని చోట్ల అభివృద్ధికి దూరంగా ఉన్నాం, చాలా ఇబ్బందికరంగా ఉన్నాం. అది ఏ విధంగా చేయొచ్చు అనేది మీ అధికారులతో మాట్లాడి, అలాగే ఏదన్నా అవకాశం ఉంటే కూడా దాన్ని చేసే బాధ్యత తీసుకొని మీకు ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇంకా ఏదైతే ఉన్నారో అమ్మాయిలు కూడా చెప్తున్నాను, ముఖ్యంగా ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఆగస్ట్ ఐదో తారీఖు అమ్మాయిలకు కూడా చాలా మంది ఉన్నారు, చాలా ప్రోత్సహించాలి వీళ్ళకంతా క్రీడల్లో కూడా. వాళ్ళకు కూడా మనం ఐదో తారీఖు అమ్మాయిలకు ఒక క్రికెట్ కిట్ కూడా ఇవ్వబోతున్నాం, అలాగే అబ్బాయిలకు కూడా ఇవ్వబోతున్నాం. అందరూ కూడా తలాకొక క్రికెట్ కిట్లు ఆగస్ట్ ఐదో తారీఖు అన్ని హై స్కూల్స్ కూడా ఇస్తున్నాం. దగ్గర దగ్గర నూట యాభై కిట్లు అన్ని హై స్కూల్స్ కి ఇస్తున్నాం. కాబట్టి పిల్లలకి ఇంకా ఎక్కువ సంఖ్య ఉంటే కానీ ఆడపిల్లలు రెండు బ్యాచ్లుగా అయితే కూడా ఒకసారి పరిశీలించి వాళ్ళకి రెండుగా కూడా చేసే ఏర్పాటు చేస్తాం. మీరు క్రీడల్లో కూడా బాగా రాణించాలి, అన్ని దాంట్లో కూడా బాగుండాలి, చదువు బాగుండాలి, గౌరవంగా ఉండాలి. ఎందుకంటే కళ్యాణదుర్గ ప్రాంత అమ్మాయిల గురించి బాగా తెలుసు, చాలా పట్టుదలైన వ్యక్తులు, అన్ని రకాలకు కూడా చదువుకునే శక్తి ఉన్న అమ్మాయిలు అనేది అందరికీ తెలిసిన విషయమే. మీ స్కూల్ని ఆగస్ట్ ఆఖరి లోపల ఏదైతే ఉన్నాయో ఈ పక్కనున్న కంప చెట్లు కావచ్చు, లేదా ఈ డ్రైనేజ్ కావచ్చు, లేదా ఇంతకు ముందు టాయిలెట్స్ గురించి చెప్పారు. ఆ టాయిలెట్స్ కూడా వీలైనంత వరకు ఆ టాయిలెట్స్ ని నెలాఖరు లోపల ఆగస్ట్ ఎండింగ్ లోపల ఆగస్ట్ ఎండింగ్ లోపల ఆ టాయిలెట్స్ కూడా రెడీ చేస్తాం మీకు.
నమస్కారాలు. మాకి టాయిలెట్ టాయిలెట్ గురించి చాలా ఇబ్బందిగా ఉంది. తర్వాత ఈ డ్రైనేజ్ కూడా చాలా ఇబ్బందిగా, ఇంకా తర్వాత బాయ్స్ కూడా చాలా ఇబ్బంది ఉంది మాకి. అదొక్కటి చూస్తారని కోరుకుంటున్నాం. తర్వాత ఇది ఇది డ్రైనేజ్కి సంబంధించి చేసిన ఈ ఈ హెల్ప్కి సహాయానికి చాలా కృతజ్ఞతలు సార్. ఆగస్టు పదహైదుకు.
వాళ్ళకి కాఫీలు అందరికీ ఇవ్వు. పర్లేదు, ఇది ఇగో అందరికీ కాఫీలు ఇచ్చేసి కాదు కాదు కొంచెం వాళ్ళకి కాఫీలు అందరికి. ఈరోజు కోటవీధిలో ప్రారంభించాం. కోటవీధిలో ప్రారంభించిన తర్వాత చాలా మంది పెద్దవాళ్ళు కానీ ముసలి వాళ్ళు కానీ రకరకాల సమస్యలతో ముందుకు రావడం జరిగింది. ఆ సమస్యలన్నీ కూడా ఒకటి పెన్షన్ కావచ్చు, రెండోది ఇల్లు కావచ్చు, మూడోది ఏదైతే మనకి తల్లికి వందనం ఉన్నాయో కొంతమందికి పడలేదు అంటే ఒకటో తరగతి పిల్లలకి, ఇంటర్మీడియట్ పిల్లలకి వాళ్ళకు కూడా త్వరలో పడిపోతున్నాయి. మిగిలిన వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఉన్నారో అందరికి కూడా తల్లికి వందనం డబ్బులు పడడం జరిగింది. ఆ విషయంలో వాళ్ళందరూ ఒకటే చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి మేము రుణపడి ఉంటాం. చెప్పిన మాట ప్రకారంగా ఏదైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో అన్ని పనులు కూడా చేస్తూ వచ్చారు. రకరకాల పనులు ఏదైతే పెన్షన్ నాలుగు వేలు కావచ్చు, ఆరు ఆరు వేలు కావచ్చు, పదివేలు కావచ్చు, పదహైదు వేలు కావచ్చు, ఇవన్నీ ఇస్తూ, అలాగే గ్యాస్ సిలిండర్ కావచ్చు ఇంటింటికి మూడు సిలిండర్ల ప్రకారంగా, అలాగే ఏదైతే తల్లికి వందనం కావచ్చు, ఇంట్లో ఒకరున్నా, ఐదు మంది ఉన్నా, తొమ్మిది మంది ఉన్నా కూడా తల్లికి వందనం డబ్బులు ఇవ్వడం జరిగింది. మన రా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమీ బాగలేకపోయినా కూడా అన్ని కూడా మన చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్న అనుభవంతో అన్ని అభివృద్ధి చేసుకుంటూ ఏ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుంటూ ముందుకు సాగుతున్నారంటే నిజంగా మనం ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో మరి ఆయన ముఖ్యమంత్రిగా మనం ముందుకు రావడం నిజంగా మనందరం చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం.
ఏదేమైనా కూడా కళ్యాణదుర్గ ప్రాంతంలో ఇంకా అభివృద్ధి చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. చాలా రకాలుగా అభివృద్ధి చేయాలి. నిజంగా ఒక రకంగా అభివృద్ధి చేయాలని ఉత్సాహం ఉన్న నీరుగార్చే విధంగా కొంతమంది మాట్లాడుతున్నారు. అది ఒక దురదృష్టకరం. ఎందుకంటే అభివృద్ధి చేయాల్సిన చోట ప్రోత్సహిస్తే ఇంకా బాగా అభివృద్ధి అవుతుంది. అలా ప్రోత్సహించకపోగా రకరకాలుగా దాన్ని దాన్ని విభజించి మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఒక వ్యక్తి గురించి నేను ఇంకా రెండు మాటలు మాట్లాడితే ఆ వ్యక్తికి ఏమీ చేతగాని వ్యక్తికి, ఏమీ చేయని వ్యక్తికి నేను ఆ వ్యక్తిని ఇంకా పెంచినట్టు అవుతుందనే ఉద్దేశంతో ఆ వ్యక్తి గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఇక మీదట కూడా సందర్భం వస్తే తప్ప ఆ వ్యక్తి గురించి నేను మాట్లాడి, ఎందుకంటే గడిచిన ఎప్పుడు కూడా అభివృద్ధి గురించి ఎప్పుడు మాట్లాడిన వ్యక్తి ఈరోజు మాట్లాడి నేను అతన్ని ఒక ప్రజల్లో ఒక నిలబెట్టేది నాకు ఇష్టం లేక అతని గురించి మాట్లాడటం కానీ ఇంకోటి కానీ నేనైతే చేయను. ఎందుకంటే ఏమి చద ఏమి చేతగాని వాళ్ళు ఏదో ఒక రకంగా ఏదో ప్రాంతం నుంచి ఒక్కడు వచ్చి ఏదో ప్రజలను మభ్యపెట్టాలని చూసి ప్రజలను మభ్యపెట్టి అభివృద్ధిని అడ్డుకునే వ్యక్తుల గురించి ఆలోచన చేస్తే మన అభివృద్ధి కుంటుపడుతుంది. మనం అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. మీ అందరికీ తెలుసు, గడిచిన ఐదేళ్లలో ఏ విధంగా ఈ ప్రాంతాన్ని దోచుకున్నారు. ల్యాండ్ మాఫియాలు కావచ్చు, ఇంకో మాఫియాలు కావచ్చు, రకరకాలుగా ఎక్కడ పోయినా భూ సమస్యలే, రకరకాల ఏది ఎత్తుకున్నా కూడా భూ సమస్యలే. ఎన్ని అంత అవినీతిమయంలో కూరుకుపోయిన ప్రభుత్వం అవినీతి నుంచి ఇంకా కూడా రావడానికి ఇంకా సమయం పడుతుంది. ఇలాంటి సమయాల్లో మనం అందరూ కూడా సమన్వయంతో పోయి అభివృద్ధి వైపు పోదాం తప్ప మన అభివృద్ధిని అడ్డగించే, కళ్యాణదుర్గ ప్రాంతాన్ని అభివృద్ధిని అడ్డగించే శక్తి ఎవరికి లేదనేది భావిస్తున్నా. నాకు చేతనైనంత వరకు నేను ఆ రోజు చెప్తున్నా, ఈ రోజు కూడా చెప్తున్నా, ఇంకో రోజు కూడా చెప్తా. అభివృద్ధికి నేను పాటుపడతా, అవినీతికి దూరంగా ఉంటా. ఇవి రెండు కూడా నేను చేసి చూపిస్తాను. ప్రజలకి ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉంటాననేది నా ఉద్దేశం, ప్రజలకు సేవ చేయాలనేది నా ఉద్దేశం. ఇంకో రకంగా కాదని మీరు అందరూ కూడా భావించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.